హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel budget Padma talks అండి. ఇది పార్ట్ టూ అండి. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశానండి, మనకి తిరుపతిలో ఎగ్జిబిషన్ సేల్స్ జరుగుతున్నాయని చెప్పి. సో దేశం నుంచి రకరకాల స్టేట్స్ నుంచి, అదేవిధంగా మన స్టేట్స్ నుంచి అంటే తెలుగు స్టేట్స్ నుంచి, అంటే ఆంధ్ర తెలంగాణ నుంచి రకరకాల జిల్లాల నుంచి చేనేత వస్త్రాలు నిన్న మొత్తం కూడా హ్యాండ్లూమ్స్ ఒక వీడియో చేశానండి. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి. సో ఈ పార్ట్ టూలో మనం జ్యువెలరీ అంటే beads collection, handmade products అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దామండి. సో ఇవన్నీ కూడా స్టార్టింగ్ కొంచెం కొన్ని రకాల స్టాల్స్లో అయితే సిక్స్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అట్లా బిలో నుంచే ఉన్నాయి జ్యువెలరీ కలెక్షన్స్. ఇప్పుడు మనం చూస్తున్న కలెక్షన్స్ అంతా కూడా సిక్స్టీ రూపీస్ అనమాట. మనకి నవరత్న స్టోన్స్ ఉన్నాయి, బీడ్స్తో చేసిన స్టడ్స్ ఉన్నాయి, హ్యాంగింగ్స్ ఉన్నాయి, రకరకాల బీడ్స్ అండి. ఇవి వచ్చి షుగర్ బీడ్స్, ఇవి వచ్చి లైన్ మనకి hundred rupees, one twenty, one fifty అంటే రకరకాల క్వాలిటీస్తో ఉన్నాయనుకోండి. మనకి డ్రెస్కి శారీస్కి మ్యాచింగ్ అయితే తీసుకోవచ్చు. ఇవంతా కూడా మనకి క్రిస్టల్స్తో మేక్ చేసిన హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్స్ అనమాట. నిన్న వీడియోలో మొత్తం మొత్తం క్లాత్స్ అండి, అంటే మనకి డ్రెస్సులు శారీస్ అవి చూసారు కదా. సో ఎవరైనా వీడియో పార్ట్ వన్ చూడుకున్నా ఉంటే మన బడ్జెట్ padma talks నిన్న నేను అప్లోడ్ చేశాను, అది కూడా చూడండి. ఇది పార్ట్ టూ అనమాట. సో ఇంకా వీడియో లెంత్ అయిపోతుందని ఇది బీడ్స్ కలెక్షన్ అంతా కూడా హోమ్ మేడ్ అంటే హోమ్ ప్రోడక్ట్స్, ఇంటికి కావాల్సినటువంటి అప్లయన్సెస్, హోమ్ అప్లయన్సెస్ అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కువగా కూడా బీడ్స్ కలెక్షన్ బాగా నచ్చింది. తర్వాత వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా మనకి ఇక్కడ చూసామండి. సో ఇవంతా కూడా starting fifty, sixty, hundred rupees నుంచి స్టార్టింగ్ అనమాట. ఈ బ్లాక్ బీడ్స్ ఫ్యాన్సీగా వేసుకోవచ్చండి మనం డ్రెస్సుల మీదకైనా లేదా డైలీ వేరు శారీస్ మీదకి వేసుకోవడానికి చాలా బాగున్నాయి అన్నట్టు. ఇది మనకి ఎక్కడ అంటే తిరుపతిలో త్యాగరాజ మండపం పక్కన అండి. మనకి ఎస్బీఐ బ్యాంక్ వస్తుంది. ఒకప్పుడు బాగా ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండేది, అక్కడ ఎగ్జిబిషన్స్ జరిగేది. ఇప్పుడు కొంచెం తక్కువ ప్లేస్లో పెట్టున్నారనమాట. చాలా స్టాల్స్ ఉన్నాయి, కానీ లోపలికి వెళ్ళామంటే చాలా రకాల స్టాల్స్ అండి. సో అది మనకి ఈ మంత్ అంతా కూడా జరిగిందటండి. ఇంకా మాకు తెలిసి మేము కొంచెం లేట్గానే వెళ్ళి చూస్తున్నాము, అందుకని చెప్పి ఇంకా అందరికీ చెప్దామని ఒక వీడియో చేస్తే లోకల్ వాళ్ళు ఉంటే చూస్తారు కదా అని. ఇవి జూ జుమ్కాస్ అండి, one gram jewellery six hundred price చెప్పారు. అంటే కొన్ని స్టాల్స్లో ఎక్కువ ప్రైస్ అయితే చెప్తున్నారు, బట్ బార్గెయిన్ చేస్తే అయితే తగ్గిస్తున్నారు. అందులో fifteen percent, twenty percent, thirty percent వరకు కొంచెం డిస్కౌంట్తో ఇస్తున్నారు. కొన్ని స్టాల్స్లో కొంచెం తక్కువే, ఆల్రెడీ ఫిక్స్డ్ రేట్ అన్నట్టుగా పెడుతున్నారు. బట్ not bad అనిపించింది నాకు. నాకైతే ఈ బుట్టలు బాగా నచ్చాయి. చాలా అంటే బెల్ షేప్లో ఉందండి, రౌండ్గా కాకుండా బెల్ షేప్లో ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. క్రిస్టల్స్ ఆల్రెడీ మేక్ చేసినవి ఉన్నాయి, మనకి రా మెటీరియల్స్ కూడా ఉన్నాయి. కావాలంటే కస్టమైజ్ చేసి ఇస్తారు, అప్పటికప్పుడు కూడా కస్టమైజ్ చేసి ఇస్తామన్నారు.
ఆల్రెడీ మేక్ చేసినవి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. మల్టిపుల్ కలర్స్తో మనకి beeds jewellery అయితే. ఇంకా వన్ గ్రామ్ జ్యువెలరీ అయితే ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్, చిన్న చిన్న నెక్లెస్లు, లాంగ్ హారము, షార్ట్ హారము, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. ఇది పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్. ఇది థౌజండ్ రూపీస్ ఏమో చెప్పారండి. కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకైతే. కొన్ని కొన్ని దగ్గరలో చెప్పాను కదండి, కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి. బట్ మనం ఆన్లైన్లో అట్లా కంపేర్ చేసుకుంటే మనకి ఎక్కడ బెస్ట్ అక్కడ తీసుకోవచ్చు అనిపించింది. కొన్ని రీజనబుల్గా ఉన్నాయి. సో మనం వెళ్ళి షాపింగ్ చేయడంతో పాటు ఎక్కడ అంటే ఏ ఏ స్టాల్స్లో ఎట్లా ప్రైజెస్ ఉన్నాయి అనేది ఒక ఐడియా వస్తుంది ఒకటిను. బయట మార్కెట్తో కంపేర్ చేస్తే ఏ ఏ ప్రోడక్ట్స్ మనకి అంటే ఐడియా ఉంటే కొద్దిగా మనకి బయట మార్కెట్లో సో ఇక్కడ ప్రైస్ ఎక్కువ తక్కువ అనేది తెలుస్తుంది. ఇక్కడ కొన్ని రీజనబుల్ ఉన్నాయి, కొన్ని అయితే కాస్ట్లీ ఉన్నాయి. ఇవి వచ్చి స్వరోస్కి పర్ల్స్లో కూడా చాలా చూపించారండి. వాళ్ళ దగ్గర కాపీ కాదు కానీ ఒరిజినల్ అనేసి చూపించారు. Per line thousand rupees, eight hundred, nine hundred అని అట్లా చెప్తున్నారు. ఇవన్నీ కూడా మోనాలిసా బీడ్స్ అండి. ఇందులో ఒరిజినల్ ఉన్నాయి, సెకండ్ క్వాలిటీ కూడా ఉన్నాయి, కాపీ అన్నట్టుగా. సో ఒరిజినల్ అయితే మనకి తెలుస్తుంది కదండి. ఇవి వచ్చి కోరల్స్, వీటిలో కూడా మనకి ఒరిజినల్స్ ఉన్నాయి, సెకండ్స్లోనూ ఉన్నాయి. సో అదే అండి, క్వాలిటీ బట్టి రేట్ అయితే ఉంది. ఇంకా బీడ్స్ కలెక్షన్స్ అంటే నాకు చాలా ఇష్టమని మీకు చాలా వీడియోస్లో మనకి పద్మశ్రీ కలెక్షన్స్ వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో చెప్పాను కదండి. బీడ్స్ అంటే కొన్ని మేక్ చేసుకుంటాను, కొన్ని రెడీమేడ్గా కూడా తీసుకుంటాను నాకు కనుక బాగా నచ్చింది అంటే. సో అందుకని ఇంకా beeds jewellery అంటే ఒక ఒక లుక్ వేసేద్దామని చెప్పి ఇక్కడ చాలాసేపే స్పెండ్ చేశాము. సో రకరకాల షేప్స్లో కోరల్స్, రౌండ్గాను, ఓవెల్ షేప్స్లో, తర్వాత మోనాలిసా బీడ్స్లోనూ రకరకాల షేప్స్లో ఉన్నాయండి. స్క్వేర్గా, రెక్టాంగిల్గా, ఇట్లా చాలా షేప్స్లోనే ఉన్నాయి. కొన్ని మేము వీడియో తీసుకున్నామండి. ఇంకా చాలా టైం పట్టేస్తుంది అసలు. ఒక్కొక్క స్టాల్ దగ్గర నిలబడితే ఒక హాఫ్ అన్ అవర్ వీడియో అవుతుంది, అంత కలెక్షన్ అయితే ఉంది. బట్ నేను ఓవరాల్గా ఒక లుక్ వేస్తూ తీసానమాట. సో అందరూ చూసి కొంచెం విండో షాపింగ్ చేసే వాళ్ళకి ఇలాంటి షాపింగ్ వీడియోస్ కూడా పెట్టమని మన ఛానల్ అడుగుతుంటారు. సో నేను అందుకని చెప్పి నేను Budget Padma talks video మన ఛానల్ ఎలాగూ ఉంది కదా, ఇందులో అప్లోడ్ చేద్దామని పెడుతున్నాను. సో ఎవరైతే మన పద్మశ్రీ కలెక్షన్స్ మన పాత ఛానల్ ఎవరైతే చూసి మనకు సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ కూడా చూడండి. ఈ ఛానల్ పెట్టి కూడా వన్ ఇయర్ అయిపోయింది. బట్ ఇందులో తక్కువగా పోస్ట్ చేస్తుంటాను. ఇందులో ఏమంటే ఎప్పుడైనా వ్లాగ్స్ అడుగుతుంటారు, పర్సనల్ వ్లాగ్స్, ఇట్లా షాపింగ్ వీడియోస్, మన మిద్దె తోట, ఇట్లా రకరకాలుగా పర్సనల్ వీడియోస్ అడిగినప్పుడు ఇందులో పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఈ ఛానల్ని కూడా తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూస్తుంటే మాత్రం రెండు ఛానల్స్ కూడా ఒకసారి చూడండి. పాత వీడియోస్ పద్మశ్రీ కలెక్షన్స్లో మాత్రం టోటల్గా సేవింగ్ ఐడియాస్ అండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఇంకా ఫినాన్షియల్గా డెవలప్ అవ్వాలి అనుకునే వాళ్ళకంతా కూడా టోటల్గా సేవింగ్ ఐడియాస్ ఉంటాయి. ఆ ఛానల్ ఎవరైతే చూస్తారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ ఈ Budget Padma talks channel కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి రోజు ఫాలో చేయండి. At least weekly once or twice అయితే నేను ఈ వీడియోస్ ఈ ఛానల్లో పోస్ట్ చేయడానికి చూస్తాను.
ఇక్కడ చూడండి కలెక్షన్స్ అంతా కూడా మనకి ఇట్లా నెక్ మీద పెట్టి మనకి డిజైన్స్ పెట్టారండి. మనకి ఏ లెంత్లో కావాలన్నా short, long with ear rings and black beads ఇవన్నీ కూడా అండి. మనకి రకరకాల డాలర్స్ అంటే మల్టిపుల్ డాలర్స్ అంటే అన్నిటికీ మ్యాచ్ అయ్యేలాంటి డాలర్స్కి పెట్టి చూపిస్తున్నారు. కొన్ని ఫిక్స్డ్గా అంటే మనకి మళ్ళీ తీసుకోవడం లేకుండా ఆ సెట్ సెట్ అట్లనే తీసుకోవచ్చు. కొన్ని చేంజబుల్ డాలర్స్ కూడా ఉన్నాయి. మనకి నచ్చిన బీడ్స్ కలెక్షన్స్ తీసుకొని కరెక్ట్గా మ్యాచ్ అయ్యే ఒక పెండెంట్ తీసుకుంటే పెట్టుకోవచ్చు అన్ని ఫంక్షన్స్కి. ఇవి వచ్చి తంబల్ బీడ్స్ కదండి, ఇవి కూడా మేక్ చేసి ఉన్నాయి. ఇవి డ్రెస్సుల మీదకి, ఫ్యాన్సీ శారీస్ మీదకి, ఫ్యాన్సీ డ్రెస్సుల మీదకి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి బాగుంటుందండి. ఆఫీస్ వే వెళ్ళే అమ్మాయిలకు కూడా బాగుంటుంది. ఈ కలెక్షన్స్ అంతా చూస్తే ఆడవాళ్ళకి బాగా ఇష్టమైనది ఏంటండి, బట్టలు, జ్యువెలరీ ఇవే కదండి. కాబట్టి అందరికీ కనువిందుగా ఉంటుంది, విండో షాపింగ్ చేసినట్లు ఉంటుందని మీ అందరినీ ఆనందపరచడానికి ఈ వీడియో తీశాను. ఇవి వచ్చి స్వరోస్కి పర్ల్స్ అండి, మనకి లైట్ గోల్డెన్ షేడ్లో. వీళ్ళ దగ్గర అన్ని సైజెస్ ఉన్నాయండి. జీరో సైజ్ నుంచి up to twelve fourteen mm size వరకు ఉందన్నమాట. Five mm, six mm, eight mm, ten mm ఇట్లా ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఎంఎం వరకు పర్ల్స్ చాలా బాగున్నాయి. వెయిట్ కూడా ఉంది, అంటే కొంచెం క్వాలిటీ అన్నట్టే అనిపించింది నాకు. బట్ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. కొంచెం బార్గెన్ చేస్తే తీసుకోవచ్చు. నేను మా ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్ అక్క వెళ్ళామని చెప్పాను కదండి, పార్ట్ వన్లో చెప్పాను కదా. ఆ అక్క మేము ఇంకా ఫుల్ జోష్ అనమాట. హాఫ్ డే సండే అంతా కూడా ఫుల్ హాఫ్ డే మధ్యాహ్నం వెళ్ళాము, నైట్ వరకు షాపింగ్ అండి మాది. అంటే వర్క్ అంతా ఇంట్లో చూసుకుని ఆరాంగా వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. సో అంతా కూడా రిలాక్స్డ్గా ఉండి ఇట్లా వీడియోస్ తీసుకొని చక్కగా బార్గెన్ చేసి కావాల్సిన కొనుక్కొని, నేనైతే పెద్దగా ఏం షాపింగ్ చేయలేదండి. ఆల్రెడీ నేను ఆన్లైన్లో ఏదో ఒకటి కొంటూ ఉంటాను అప్పుడప్పుడు. సో అక్క అయితే మన స్కూల్ టీచర్, తను వర్కింగ్ కాబట్టి తనకి టైం ఉండదు ఇట్లా స్పెషల్ అంటే స్పెషల్గా షాపింగ్స్ చేయడానికి. అప్పుడప్పుడు ప్లాన్ చేసుకుని మేమిద్దరం వెళ్తూ ఉంటాము. సో అక్క అయితే శారీస్ కొన్ని కలెక్షన్స్ అట్లా తీసుకున్నారు. నాకైతే ఫుల్ జోష్ అండి, విండో షాపింగ్ చేసినట్లు ఉండింది. ప్రైసెస్ ఎలా ఉన్నాయి, చాలా లాంగ్ టైం తర్వాత నేను మళ్ళీ ఇట్లా ఎగ్జిబిషన్కి అటెండ్ అయ్యాను. ఒకప్పుడైతే ఎగ్జిబిషన్ ఎక్కడ జరిగినా వెళ్ళి వాలిపోయే వాళ్ళం అట్లా పక్షుల్లాగా, అట్లా ఉండేదండి. అంటే బిఫోర్ మ్యారేజ్ కొలీగ్స్, నాతో పాటు ఉన్న ఫ్రెండ్స్ కొలీగ్స్తో ఎక్కడ ఎగ్జిబిషన్ జరిగినా మాకు బాగా తెలిసిపోయేది. యాడ్స్ కూడా బాగా వచ్చేవన్నమాట. ఇది మాకు కొంచెం లేట్గానే తెలిసింది ఈ ఎగ్జిబిషన్ జరుగుతోందని చెప్పి. లేకుంటే ఇంకా బోలెడు బోలెడు కలెక్షన్స్ నేను అప్ టు డేట్గా పెట్టేదాన్నండి. సో ఇదైతే నాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది ఇదంతా చూసిన తర్వాత. ఎందుకంటే మనకి ఏది కావాలన్నా జ్యువెలరీ బీడ్స్లో వచ్చి మనకి మోనాలిసా బీడ్స్ కానివ్వండి, ఇట్లా స్వరోస్కి పర్ల్స్, తర్వాత రాజవర్ధిని సన్ స్టోన్ బీడ్స్, మనకి ఏది కావాలన్నా కూడా అండి, మనకి విక్టోరియన్ పెండెంట్స్ ప్రతి ఒక్కటే అండి. ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో చూసేటటువంటి ప్రతి ఒక్క బీడ్స్ కలెక్షన్లు ఇక్కడ కనిపించాయి నాకైతే. సో అది ఒక సాటిస్ఫాక్షన్ అనిపించింది. అది కూడా రకరకాల షేప్స్లో, సైజెస్లో, జ్యువెలరీ వన్ గ్రామ్ జ్యువెలరీతో పాటు ఇట్లా డైలీ వేర్ పెట్టుకునే సింపుల్ సింపుల్ జ్యువెలరీ కలెక్షన్స్తో పాటు బీడ్స్ కూడా సింపుల్ డిజైన్ నుంచి హెవీ డిజైన్స్ వరకు చాలా ఉన్నాయి. కాకపోతే ప్రైసెస్ మాత్రం వేరియేషన్ ఉంది, ప్రతి స్టాల్కి వేరియేషన్ ఉంది. సో ఎవరి ప్రైస్ వాళ్ళది అనుకోండి, ఎవరి డిస్కౌంట్ వాళ్ళది. సో మనకి నచ్చింది నచ్చిందా మాట్లాడుకొని మనం కొంచెం బార్గెన్ చేసుకుని మనకి సాటిస్ఫాక్షన్ అనుకుంటే కొనుక్కోవచ్చు అని అనిపించింది. ఇవంతా చూస్తున్నాను, పెండెంట్స్ ఏమైనా యూనిక్గా కనిపిస్తే తీసుకుందామని చెప్పి. సో సైడ్ బ్రోచర్స్, చిన్న చిన్న లాకెట్స్ ఇట్లా ఉన్నాయి. చూసాను అనమాట. ఇంకా కొందాం అనుకుంటే ఆల్రెడీ కొనేసినవి మేకింగ్ చేయకుండా పడున్నాయి. ఇందులో మన ఛానల్లో నేను మేకింగ్ వీడియోస్ కూడా పెడతానండి. అంటే నేను తీసుకున్న కలెక్షన్స్, రా మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నేను అన్బాక్సింగ్ వీడియో పెట్టున్నాను. సో అట్లా మేక్ చేసేటప్పుడు కూడా వీడియో పెడదామని పెట్టాలని అంటే అడుగుతున్నారు, మీరు మేకింగ్ ఎట్లా చేసుకుంటారో అవి కూడా పెట్టండి అని చెప్పి అడుగుతున్నారు. బట్ పద్మశ్రీ కలెక్షన్స్లో అయితే పెట్టలేనండి, ఎందుకంటే అవి అంతా సేవింగ్స్ వీడియోస్ కాబట్టి మనకు ఆ వీడియోసే బాగా రెస్పాండ్ అవుతున్నారు. సో అందుకనే నేను Budget padma talks అనేది నేను ఇంకొక ఛానల్ పెట్టాల్సి వచ్చింది. పర్సనల్ వీడియోస్ అడుగుతున్నారు, ఇట్లా beads collections, saris, dresses, blouses ఇట్లా పర్సనల్గా అడుగుతున్నప్పుడు ఆ ఛానల్లో పెడితే పెద్దగా మూవ్ పోవట్లేదు. ఎవరో ఒకరో ఇద్దరు అడుగుతారు, వాళ్ళని కూడా సాటిస్ఫై చేయాలి అంటే వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ కదా. సో అడిగిన వాళ్ళది ముందు వెనుకో ఖచ్చితంగా అయితే వీడియో ఫో పోస్ట్ చేస్తానండి. కాస్త ఆలస్యం అవ్వచ్చు, ఎందుకంటే నాకు ఒక షెడ్యూల్, ఒక ప్లానింగ్ ఉంటుంది కదా, ఈ వీడియోస్ చేయాలి ఇట్లా అని చెప్పి. కాబట్టి అందుకని Budget padma talks కూడా మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యారంటే మీరు ఆ ఛానల్లో అడిగిన డౌట్స్ కూడా ఇందులో మీకు క్లారిఫికేషన్ అనేది ఇస్తానండి. అన్నట్టు కలెక్షన్స్ అంతా కూడా చూడండి ఎంత బాగున్నాయి కదండి. ఇదంతా కూడా త్రీ లైన్స్ ఫోర్ లైన్స్తో ఇట్లా పెద్ద పెద్ద విక్టోరియన్ పెండెంట్స్ అండి. మనకి హ్యూజ్ కలెక్షన్ చాలా బాగుంది. తర్వాత బ్లాక్ డ్రెస్కి, బ్లాక్ శారీస్కి మ్యాచింగ్ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్స్తో అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి షుగర్ బీడ్స్ తర్వాత క్రిస్టల్స్ వేసి మేక్ చేశారు. ఫంక్షన్స్కి మనకి ఏ టైప్ ఆఫ్ శారీస్కైనా కూడా మ్యాచ్ అయ్యేలాగా బీడ్స్ కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. నాకైతే ఇంకా వీడియో ఇంకా లెంత్ అయిపోతుందని నేను తీయలేదు, కానీ హ్యూజ్ కలెక్షన్స్ అండి. ఇంకా bangles, one gram jewellery, rings, hip belts అసలు అన్నీ ఉన్నాయి. బట్ నాకంటే వీడియో షూట్ చేస్తూ ఉంటే ఇంకా లెంత్ ఎక్కువైపోయి ఫుల్ మనకి ఫోన్ అంతా కూడా ఇవే వీడియోస్ అయిపోతాయి ఇంకా అని చెప్పి నేనే కొంచెం లిమిటెడ్గా తీశాను. అప్పటికి one year one hour video అయిపోయిందండి. సో అందుకనే నేను స్ప్లిట్ చేసి పార్ట్ వన్, పార్ట్ టూ అని రెండు పెట్టాను. పార్ట్ టూ కూడా ఇది పార్ట్ టూ అండి. పార్ట్ వన్ కూడా చూడని వాళ్ళు ఒకసారి చూడండి. సో అదంతా కూడా శారీస్, డ్రెస్సులు లైక్ చేసే వాళ్ళకి ఆ వీడియో బాగుంటుంది. ఇంట్లో కూర్చొని విండో షాపింగ్ చేసినట్లు కూడా ఉంటుంది కదా మీ అందరికీ. సో అందుకని పెడుతున్నాను. ఇదైతే నాకు బాగా బాగా నచ్చిందండి. కాకపోతే నేను కొనుక్కోలేదు. ఇంత తీసుకుంటే హెవీది, మళ్ళీ మనం పెట్టుకుంటే హెవీ అయిపోతుంది. చెవులకి బాగా చాలా వెయిట్ ఉన్నాయండి ఇయర్ రింగ్స్ అయితే బాగా వెయిట్ ఉన్నాయి, క్వాలిటీ అయితే ఉంది. సో ఇక్కడ మళ్ళీ బై మిస్ ఇక్కడ శారీస్ వచ్చేసిందండి వీడియో.
కొన్ని మిస్ అయ్యాయి లాస్ట్ వీడియోలో, అందుకని చెప్పి ఇక్కడ పెట్టేస్తున్నాను. సో శారీస్ అండి, చాలా చాలా కలెక్షన్స్ అండి. నాకైతే పెన్ కలంకారీతో జామ్దాని వరకు, కాంతా వరకు ఇట్లా రకరకాల వర్క్స్తో శారీస్ ఉన్నాయి. అసలు ఇంకా చీరలను లైక్ చేసేవాళ్ళు, ఫంక్షన్స్కి పార్టీస్కి కట్టుకెళ్ళాలి అనే ఒక థాట్ ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా అయితే కలెక్షన్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇకపోతే ఇక్కడ హౌస్ హోల్డ్ థింగ్స్కి అయితే వచ్చేసామండి. మనకి హోమ్కి ఏమేమి కావాలో నీడ్స్, కిచెన్ నుంచి మనకి కిచెన్లో ఏవేవి యూస్ చేస్తామో ప్రతి ఒక్కటి కూడా అండి, ప్రతి ఒక్కటి కూడా కొంచెం రీజనబుల్ ప్రైస్. ఎంత ten rupees, twenty rupees, fifty rupees ఇట్లా ప్రైస్ ట్యాగ్ వేసేసారు. సో ఒక కొన్ని సెక్షన్లో టెన్ రూపీస్, కొన్ని సెక్షన్లో ట్వంటీ, కొన్ని సెక్షన్లో ఫిఫ్టీ ఇట్లా పెట్టారనమాట. సో ఇక్కడ కొంచెం పర్లేదు, రీజనబుల్ అనిపించింది. ఈ కిచెన్లో వాడే పీలర్స్, స్పూన్స్, నైఫ్స్, తర్వాత బ్రషెస్, స్క్రబ్బర్స్ ఇట్లా అన్నీ అండి. ఇంకా కోమ్స్, కోమ్స్లో కూడా వుడెన్ కోమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి మనకి. సో ఇవన్నీ కూడా యూస్ఫుల్ ఐటమ్సే కదా. కాబట్టి ఇట్లా ఒక్క దగ్గరగా మన ఎగ్జిబిషన్ వల్ల ప్లస్ ఏమంటే అన్నీ ఒక రౌండ్ వేసుకొని వచ్చేయచ్చు. మనకి ఏది కావాలో ఇంటికి ఒక రౌండ్ వేసుకొని అన్నీ చూసుకొని ఒకే దగ్గర షాపింగ్ చేసేయచ్చు. జస్ట్ లైక్ మనకి షాపింగ్ మాల్ అన్నట్లుగా అనిపించేసింది నాకు. ఇంకా శారీస్ అయితే అండి ఎన్ని కలెక్షన్స్ అండి, అసలు ఎన్ని స్టాల్స్, ఎక్కువ బట్టల స్టాల్సే పెట్టేశారు. చెప్పాలంటే బీడ్స్వి తక్కువ స్టాల్స్ ఉన్నాయి. నేను అక్కడే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఎక్కడ చూసినా బట్టలే బట్టలే బట్టలే. ఇంకా ఆడపిల్లకి ఆడపిల్లలకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే స్టిక్కర్ ప్యాకెట్స్, ఈ రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇవి కూడా చాలా బాగున్నాయండి. అవి కూడా అప్కమింగ్ వీడియోస్లో వస్తుంది చూడండి. ఇవంతా కూడా కీ చైన్స్ మనకి మగ పిల్లలకి, ఆడపిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి, సైకిల్స్కి కూడా కీ చైన్ పెట్టుకునేదానికి చాలా చాలా కలెక్షన్స్ వచ్చాయి. ఇది వచ్చి టాకింగ్ టామ్ అనమాట. దీంట్లో బ్యాటరీస్ వేస్తే చక్కగా మనం ఏం మాట్లాడినా దానికి రిప్లై రిప్లై కాదు కానివ్వండి, రిపీట్ అవుతుంది మనం మాట్లాడింది. కొంచెం ఫన్నీ వాయిస్తో మనకి క్యాట్ మాట్లాడినట్లుగా అనిపిస్తుంది. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ ఏమో చెప్పినట్టున్నారండి. ఇంకా పిల్లలకి తీసుకుందాము అనుకున్నాను, బట్ లోకల్గా మనకు కొంచెం తక్కువ ప్రైస్కే దొరుకుతుంది హోల్సేల్ షాప్స్లో అని చెప్పి నేను జస్ట్ చూశాను అంతే. ఇవన్నీ కూడా పిల్లల సెక్షన్. ఇంకా మొబైల్స్కి పౌచెస్ కూడా ఉన్నాయండి. ఏ టు జెడ్ పిల్లలకి జెల్లీస్, ఇవన్నీ ఆడుకోవడానికి టాయ్స్, ఇవన్నీ కూడా పిల్లలు వచ్చినా కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. బట్ పిల్లలకైతే మనం ఏదైనా కొనిపెట్టే విధంగా ఉంటేనే తీసుకెళ్ళాలి. అంటే ప్రతి ఒక్కటి ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇంకా పిల్లలు వస్తే మాత్రం మారాం చేస్తారు, అది కొనిపెట్టు ఇది కొనిపెట్టు అని. సో మనం పిల్లల్ని తీసుకెళ్తే మాత్రం వాళ్ళకి ముందు కొనిపెట్టేస్తే మనం ఆరాంగా షాపింగ్ చేసుకోవచ్చు, లేదంటే అస్సలు చేయలేమండి.
ఇంకా కూడా తిరుపతిలో వాళ్ళకండి ఇందిరా మైదానంలో కూడా ఎగ్జిబిషన్ జరుగుతోందండి. అది వచ్చి ఈ సాటర్డే వరకు మనకి, ఈ సాటర్డే అంటే ఈరోజు ట్యూస్డే కదా, సాటర్డే వరకు జరుగుతుంది. అక్కడ కూడా వన్ మంత్ నుంచి ఎగ్జిబిషన్ జరుగుతుందటండి. అది వీలైతే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నేనైతే అక్కడికి వెళ్ళాను కానీ ఏవి నేను వీడియోస్ తీసుకోలేదు. ఈ త్యాగరాజ మండపం దగ్గర ఉన్నటువంటి ఎగ్జిబిషన్లోనే ఇంత కలెక్షన్ ఉంది. ఇంకా అవేం తీసుకుంటాంలే అని అయితే అక్కడ చూసాం కానీ షాపింగ్ కూడా చేసాం కానీ వీడియోస్ ఏం తీసుకోలేదు. సో నెక్స్ట్ టైం మళ్ళీ సాటర్డే లోపల కనుక నేను వెళ్తే అక్కడ వీడియోస్ కూడా పెడతాను. అక్కడ కూడా ఫుల్ ఆఫ్ జ్యువెలరీ, బీడ్స్, ఈ బట్టలు చాలా ఉన్నాయండి. బెడ్షీట్స్, దివానా కాట్స్, దివానాకి వేసేటువంటి బెడ్షీట్స్, కుషన్స్ అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇంకా లేడీస్ సెక్షన్ అండి. అంటే లేడీస్ కంటే కాలేజ్ గోయింగ్ వాళ్ళకి combs, clips, stickers, ear rings, అంటే ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్. ఇది చూడండి, టెన్ రూపీస్ ఒక కౌంటరు, ట్వంటీ రూపీస్ ఒక కౌంటరు, థర్టీ రూపీస్ ఒక కౌంటర్ అట్లా పెట్టేశారు. ఇది కూడా కొంచెం రీజనబుల్గానే అనిపించింది. ఆడపిల్లలు అంటేనే ఇంకా మనకి ఖర్చు ఎక్కువ ఉంటుంది కదండి ఆడపిల్లల పేరెంట్స్ కంటే. ఇంక ప్రతి ఒక్కటి వాళ్ళకి చక్కగా డ్రెస్కి మ్యాచింగ్ తగ్గట్టుగా అన్నీ, ఇంక డ్రెస్ మ్యాచింగ్ అంటే బొట్టు బిళ్ళల దగ్గర నుంచి, జడ బిళ్ళల దగ్గర నుంచి, క్లిప్స్, ఇంకా హెయిర్ బ్యాండ్స్, తర్వాత మనకి కాస్మెటిక్స్, ఇవన్నీ ఖర్చే కదండి ఆడపిల్లలు. కానీ సరదాగా ఉంటుంది, ఆడపిల్లల షాపింగ్ అంటేనే ఇష్టం. ఇంకా ఇవన్నీ క్లిప్స్ అండి, రకరకాల క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, తర్వాత డబ్బాలు కూడా, ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్కటి మనకి పొడులు వేసి పెట్టుకోవడానికి, కిచెన్లో యూస్ చేసుకోవడానికి ఏ టు జెడ్ ఇంటికి కావాల్సినవి ఏ టు జెడ్ ఉన్నాయండి. ఏది కావాలన్నా తీసుకోవచ్చు, కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఈ సెక్షన్ అంతా కూడా మనకి హోమ్ అప్లయన్సెస్ అంతా కూడా కొంచెం రీజనబుల్ అనిపించింది నాకు. బట్ ఏం కొంటాంలే, అన్నీ ఇంట్లో ఉన్నవే, రెండు మూడు నాలుగు ఐదు కూడా ఉన్నాయండి ఒక్కొక్కటి. ఇంకా మళ్ళీ ఎన్ని కొంటాంలే అని చెప్పి నేనైతే షాపింగ్ చేయలేదు. ఇదిగోండి, ఇదంతా కూడా ట్వంటీ రూపీస్ అనమాట. డైలీ వేర్ క్లిప్స్ ఉన్నాయి, కొంచెం పార్టీ వేర్ క్లిప్స్ ఉన్నాయి, స్టోన్స్ క్లిప్స్ ఉన్నాయి, కొంచెం రకరకాలుగా ఉన్నాయి. నచ్చితే ఓపిక్గా మనం చూసి సెలెక్టెడ్గా చేయండి. ఒక త్రీ ఫోర్ అవర్స్ స్పెండ్ చేస్తే మొత్తం మనం స్టాల్ అంతా కూడా, అంటే ఎగ్జిబిషన్ అన్ని స్టాల్స్ కూడా కవర్ చేయొచ్చండి. Minimum three to four hours పడుతుంది నాకైతే. నాకైతే అంత టైం పట్టింది కాబట్టి చెప్తున్నాను. ఈ వీటితో పాటు అండి పొడులండి రకరకాలుగా, ఇట్లా రాజమండ్రి, ఇట్లా ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి ఆ పికిల్స్ బాగా పెడతారు కదా ఆ వైపు. సో అంటే మాకు చిత్తూరు జిల్లాలో కొంచెం పచ్చళ్ళు తక్కువే పెడతాం కదా, ఆ పచ్చళ్ళు కూడా అండి నేను కూడా కాకరకాయ పచ్చడి అట్లా తీసుకున్నాను. పొడులు, పచ్చళ్ళు, తర్వాత ఈ స్నాక్ ఐటమ్స్, స్వీటు, ఈ జంతికలు, పూతరేకులు ఇవన్నీ కూడా ఉన్నాయండి. వడియాలండి, రకరకాల వడియాలు, అంటే మనకి మిల్లెట్స్తో వడియాలండి, రాగులతో, జొన్నలతో, కొర్రలతో, ఇట్లా మిల్లెట్స్తో సపరేట్ సపరేట్గా వడియాలు ఉన్నాయి, స్వీట్ ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. అవన్నీ కూడా తీసుకోవచ్చు మనం.
ఇంకా ఈ కోమ్స్, ఈ వుడెన్ కోమ్స్ ఇవన్నీ కూడా వుడ్తో చేసిన ప్రోడక్ట్స్ అండి. ఇవన్నీ కూడా మేము బాగానే లైక్ చేశాను నేనైతే. ఎందుకంటే ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో, గ్రామాల్లో తయారు చేసేటటువంటి వస్తువులు కదా ఇవన్నీ కూడా. ట్రైబల్స్ తయారు చేసిన వస్తువులు అనిపించింది నాకైతే. ఎప్పుడో ఓల్డెన్ డేస్కి వెళ్ళిపోయామన్నమాట ఇవన్నీ వుడెన్తో చూసి. అంటే ఎగ్జిబిషన్ అంటే ఇదే అండి, కొంచెం పాత కాలంలో వాడినటువంటి వస్తువులు కూడా చూస్తాం. అమ్మల అమ్మమ్మల కాలంలో చెక్క దువ్వెనలే కదండి వాడేవాళ్ళు. సో అవన్నీ నాకు ఓల్డెన్ డేస్ పాత వాళ్ళు వాడిన వస్తువులు చూసేసరికి పాతకాలంలోకి వెళ్ళిపోయామన్నమాట నేను అక్క కాసేపు. సో వీడియో అయితే ఎలా ఉందండి? మీ అందరికీ కొంచెం విండో షాపింగ్ చేయించినట్లే ఉన్నాను నేను బహుశా. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. వాట్సాప్ త్రూ మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తిరుపతిలో వాళ్ళైతే ఇందిరా మైదానంలో మనకి ఎగ్జిబిషన్ జరుగుతోంది. ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని వెళ్ళండి. మంచి హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి డోర్ మ్యాట్స్, తర్వాత తీవాచీలు, చాలా మంచి కలెక్షన్స్ అండి. ఇవంతా రాజస్థాన్ నుంచి, ఇంత నార్త్ సైడ్ నుంచి తీసుకుని వచ్చారు. ఒక్కొక్కటి వేలల్లో చెప్తున్నారండి, రెండు వేలు, మూడు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు. ఇదైతే పెద్ద తివాచి eight thousand five hundred something చెప్పారు.
ఎక్కువ చెప్తున్నారు.
కొంచెం హాల్ పెద్దదిగా ఉన్న వాళ్ళకి ఇదైతే బాగుంటుంది కార్పెట్. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, బట్ టూ ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకు. బార్గెన్ చేస్తే కొంచెం తగ్గిస్తారేమో, మనం కొననప్పుడు ఎందుకు బార్గెన్ చేయడం అని చెప్పి నేను జస్ట్ నేను వీడియో షూట్ చేసుకొని వచ్చేసాను. సో ఇదే అండి వాళ్ళకి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
వాళ్ళకి అయిపోతుంది కా.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.
నిజంగా ఇరుకు ఇళ్ళలో ఉండి బాగా పిచ్చి పడతా ఉంది.